అందరికీ నేనండి మీ భాగ్యాని. మరి ఈరోజు పొద్దు పొద్దున్నే ఇలాగైతే పూజ కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. వినాయకుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. పొద్దున్నే ఈరోజైతే మరి కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, మరి ఈ రోజు నుంచి అయితే నేను శివయ్యకి ఇలాగైతే మట్టి ప్రమిదలో ఈ నెలంతా ఇలా దీపం అయితే పెట్టుకుంటాను. ప్రతి సోమవారం అయితే గోధుమ పిండితో పెడతాను. ఈ రోజు నుంచి అయితే ఈ దీపం స్టార్ట్ చేసేసాను. ఈ నెలంతా కూడా ఇలాగే దీపం వెలిగించుకుంటాను ఫ్రెండ్స్. మరి ఇలాగ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు ఇలాగైతే పూజ కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. మరేమో ఇంకా ఇలాగ మా చిన్ని కృష్ణయ్యనైతే ఇలాగ అలంకరించేసాను. నిన్న నోములు నోచాం కదా ఫ్రెండ్స్, కేదారేశ్వరి నోములు. ఈరోజైతే పొద్దున్నే ఇంకా స్వామి వస్తాడు. వచ్చి తొమ్మిదిన్నర పదికి కలుషం తీసేసిన తర్వాత ఆ కలుషం కింద బియ్యము ఈరోజైతే పొంగలు పెట్టుకోవాలి. పొంగలు పెట్టిన తర్వాత ఇవైతే ఎవరికి పెట్టకూడదు ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ వరకే తినాలి. అంటే ఇది కేదారేశ్వరి నోము అంటే లెక్క నోము, ఇరవై ఒకటి ఇరవై ఒకటి అలా పెట్టుకునేసి ఆ బియ్యం పొంగలి మేమే తినాలి, బయట వాళ్ళకైతే పెట్టకూడదు. స్వామి వచ్చి ఇప్పుడు కలుషం తీస్తేనే ఆ బియ్యం పొంగలు పెట్టి నాయనకి మళ్ళీ టెంకాయ కొట్టుకోవాలి. ఇప్పుడైతే దీపాలు పెట్టేసాను. నిన్న పూజ అండి, ఈరోజైతే కలుషం తీయాలి. ఇంకా ఇలాగైతే మా కేదారేశ్వరి వ్రతం కూడా జరుపుకున్నాము నిన్న. పూజ అయితే చాలా బాగా జరిగింది. కానీ మాకైతే మాకైతే చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వర్షం, గాలి ఇంత బీభత్సంగా ఉందంటే అట్లా ఉందండి. ఉరుములు మెరుపులు, ఫుల్ గాలి అండి. వర్షం అయితే చిన్న వర్షం కాదు, నైట్ అంతా కూడా పడిపోతుంది. చూడండి మా బాల్కనీ అయితే ఇలాగంతా ముద్ద ముద్ద అయిపోయిందండి. కానీ మా నోములు అయితే బాగానే జరిగింది పూజ అయితే. నిన్న అందరికి భోజనాలు కూడా పెట్టేసుకున్నాము. ఇలాగైతే పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. వర్షం అయితే చూడండి ఫ్రెండ్స్, ఒకసారి బయట అయితే పోవడానికి కూడా లేదు అసలు, ఫుల్ వర్షం ఫ్రెండ్స్. ఉరుములు చూడండి ఫ్రెండ్స్. మరి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి కూడా శుభోదయం ఫ్రెండ్స్. అందరు బాగున్నారా? లేచారా? టీలు కాఫీలు అయ్యాయా? మరి మా అబ్బాయికి కూడా కాలేజీ సెలవు అని చెప్పేసి మెసేజ్ అయితే పెట్టారు. నేనైతే పొద్దు పొద్దున్నే ఇలాగ పూజ అయితే చేసుకునేసాను. మరి నిన్న మాకు నోములు జరిపాం కదా, స్వామివారు వచ్చారు కదా, ఆయన అయితే ఇప్పుడు స్వామి వస్తాడు తొమ్మిదిన్నరకి. అప్పుడు ఈ కలుషం అయితే కదిలిచ్చి తీస్తాడండి. కింద అయితే బియ్యం పోసుంటాం కదా, ఆ బియ్యంతో మళ్ళీ పొంగలు పెట్టుకోవాలి మేము.
మరి ఇది లెక్క నోమండి, కేదారేశ్వర నోము. ఇవన్నీ లెక్కేసి దేవుడి దగ్గర అయితే పెట్టాము పిండి వంటలు. ఇవైతే బయట ఎవరికి కూడా మేము ఇవ్వకూడదు, మా ఫ్యామిలీ వరకే తీసుకొని తినాలి. కానీ నిన్న అందరికీ భోజనాలు పెట్టుకున్నాం కదా, వాళ్ళకందరికీ తనీగా తీసి పెట్టామండి. ముందుగా నిప్పట్లు, చక్కెర నిప్పట్లు, లడ్లు, బెల్లం నిప్పట్లు, అరటిపళ్ళు, ద్రాక్ష ఇవన్నీ లెక్కకైతే పెట్టాము. చూడండి ఫ్రెండ్స్, ఉరుములు ఒకసారి ఎలా వస్తున్నాయో. ఫుల్ వర్షం మాకైతే.
నేనేం కమిషనర్ కాదు.
మరి ఇలాగైతే మా పూజ కూడా పొద్దున్నే కంప్లీట్ అయిపోయింది.
నీకు హెల్ప్ చేస్తున్నా అని తెలిస్తే నా ఉన్న ఉద్యోగం పీకుతుంది.
ఇంకా అయ్యవారు వచ్చాడంటే ఆయన ఇంకా కలుషం తీసిన తర్వాత అయితే మళ్ళీ నేను ఇప్పుడు పొంగలైతే పెట్టాలి ఫ్రెండ్స్.
మా అన్నని కూడా బాగా తెలుసు కదరా. తెలుసు కాబట్టి చెప్తున్నారా.
మరి అందరికీ ఉంటాను ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్.
మీ అన్న జాతరలో వారిపోయినందుకు పోయి తీసుకురా నీకు. ఏం చెప్పిందిరా? మర్డర్ కేసు అది. నువ్వు నా వెనక నెల నెలలు తిరిగినా కూడా నేను ఏం చేయలేను.
మరి మా కేదారేశ్వరి నోములు ఎలా చేసుకున్నామో మీకు అందరికి నచ్చిందా లేదనేది అయితే నాకు కామెంట్ అయితే పెట్టండి.
ధైర్యంగా తప్పించుకొని తిరుగుతున్నావు అనుకుంటే నా పని చేయడం స్టార్ట్ అయింది.
మేమైతే ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాము కేదారేశ్వరి నోములు.
ఇవన్నీ మనసులో పెట్టుకొని ఊరికొచ్చినప్పుడు అలవకుండా పోకు, సరేనా?
ప్రతి అమావాస్య రోజు దీపావళి రోజే చేసుకుంటామండి.
సూరి,
కానీ ఈ సంవత్సరం అయితే అమావాస్య దీపావళి సాయంకాలము రెండున్నర మూడుకి పెట్టింది కాబట్టి తెల్లవారి సాయంకాలం నాలుగు దాకా ఉందన్నారు.
ఈ డైలాగులన్నీ బస్సులో ప్రాక్టీస్ చేసుకొని వస్తావా వచ్చేటప్పుడు? సరే పద.
అందుకని మంగళవారం కేదారేశ్వరి నోములు నోసుకునేవాళ్ళు మంగళవారం అయితే చేసుకోమని చెప్పారు అయ్యవారిని అడిగితే.
అరే నువ్వు ఈయనే ఉండు, నేను అది ఉన్నాడో లేదో చూసేస్తా. ఎక్కడ వదలకు.
అందుకని మేము మంగళవారం రోజు పొద్దున పది గంటలకు పూజ అయితే స్టార్ట్ చేసేసాం ఫ్రెండ్స్.
నువ్వు పోలీసువా? జరా సాయం చేస్తావా బిడ్డ?
ఓ పెద్ద మనిషి, నీకు ఇంతకు ముందు చెప్పింది అర్థం కాలేదా?
నన్ను లోపలికి తీసుకొచ్చి అరే సూరి,
చూసింది సారు.
మరి అందరికి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
లాఠీ దెబ్బ పడితే గానీ సోయికి వచ్చేటట్లేదు.